ఒకతనికి ఒక ఒకతనికి పాము కరిచి పాము కుట్టి చనిపోయాడు వాళ్ళ భార్య ఏడుస్తుంది ఒక ఆయుర్వేదిక వైద్యున్ని తీసుకొచ్చారు ఏమీ చేయలేకపోయాడు ఆ టైంలో సెయింట్ థామస్ గారిని పిలిపిస్తే ఆయన సెలువ పెట్టి ప్రార్థన చేస్తే అద్భుతంగా తిరిగి లేచాడు ఇదిగోండి ఇక్కడ పాము కూడా కుట్టి ఆయన చనిపోతే వాళ్ళ వైఫ్ ఏడుస్తుంది వేరే ఒక ఆయన తీసుకొచ్చాడు వైద్యుడిని ఆయనతో అవ్వలేదు అప్పుడు తోమ గారిని తీసుకొచ్చారు ఆయన సిలువ పెట్టి ప్రార్థన చేస్తే లేచిన సన్నివేశం ఇది ఒక అద్భుతం ఎస్ ఎస్ ఎప్పుడైతే తోమ గారు ఇక్కడ బాప్తిస్ని తీసుకున్న వారి నిమిత్తం ప్రార్థన చేశారో పరిశుద్ధాత్మ దేవుడు ఆవరించాడు పరిశుద్ధాత్మ దేవుడు రూపంలో ఇక్కడ వేసారు పరిశుద్ధాత్మ దేవుడు ఆవరించి వాళ్ళు పరిశుద్ధాత్మ అభిషేకంకి కింద పడిపోయారు ఎస్ హోలీ స్పిరిట్ పవర్ అందుకని పడిపోయారు ఆ టైంలో దానికి సాదృశ్యం తలియా కులం తలిక్ పుని ఎక్సర్సైజ్ ఇది కూడా ఆయన నీళ్లు పైకి చల్లితే నక్షత్రాల వలె ఉన్నప్పుడు ఆ తలియా కులం ఇది దానికి సన్నివేశం పీస్ బై అ హెల్ప్ ఎలిఫెంట్ ఐ షో ఓన్ వాట్ ఈస్ ద సింగ్లీీషన్ ఓకే Wow, excellent excellent is so miracle yes yes one minute one minute yeah. one minute